అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.
హెల్మెట్ బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు ఎలా వేసుకెళ్తామో హెల్మెట్ కూడా అలాగే ధరించి బయటికి వెళ్ళండి. మీకోసం కాదు, మీకోసం ప్లస్ మీ మీద ఆధారపడ్డ ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ మెంబర్ కోసం. అలాగే కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, డ్రగ్స్, గాంజా ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయొద్దు, మీరు వాడకూడదు. ఇది ఎంత సీరియస్ అనేది మీ లైఫ్ కాదు, మీ లైఫ్కి, మీ మీద ఆధారపడిన లైఫ్కి చాలామందికి అది చాలా ప్రమాదకరం. కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా అవాయిడ్ చేసి మీ అందరూ కూడా మంచి భవిష్యత్తుతోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వీలర్స్ ఉన్న వాళ్ళు హెల్మెట్ వాడండి. మీ తల్లిదండ్రులకి చెప్పండి, మీ తల్లిదండ్రులు వాడేటట్టు చూడండి. బయట ఎప్పుడు డ్రైవ్ చేసినా హెల్మెట్ వేసుకోండి. మీ కుటుంబాన్ని, మీ ప్రాణాలని కాపాడుతుంది ఇది. అలాగే డ్రగ్స్ అనేది పట్టి పీడిస్తున్నటువంటి సమస్య. దీన్ని సైకలాజికల్గా మీ జీవితం అంతా మనీ వేస్ట్ అవుతుంది, మీ హెల్త్ పాడవుతుంది, అలాగే మీ తల్లిదండ్రులకు ఉన్నటువంటి రెప్యుటేషన్ దెబ్బతింటుంది సొసైటీలో. చివరికి దీన్ని వాడిన వాళ్ళు జైలుకు వెళ్ళక తప్పదు. అందుకని గుర్తుపెట్టుకోండి, ఈ డ్రగ్స్కి దూరంగా ఉండండి. ఈ డ్రగ్స్ ఎవరన్నా వ్యాపారం చేస్తున్నా దీని గురించి తెలిసినా ఖండించండి, పోలీసులకు తెలియజేయండి, దూరంగా ఉండండి. Say no to drugs. అలాగే సైలెన్సర్స్ కూడా చాలా మోడిఫైడ్ సైలెన్సర్స్ వేసుకొని తిరుగుతున్నారు అందరూ కూడా. దానివల్ల సౌండ్ పొల్యూషన్, రెండు అమ్మాయిల్ని ఏడిపించడం, వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్ళి ఇది చాలా అనాగరికమైనటువంటి చర్య. వేసిన కేసులు కట్టడం, అవన్నీ కూడా వాళ్ళ మీద బండ్లు సీజ్ చేయటం మీరు చూసుంటారు. ఒంగోలులో దాదాపు ఒక వన్ మంత్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.